ఈరోజు ఒక ప్రశ్న, అంటే పబ్లిక్ ప్లేస్లో లక్షలాది మంది మధ్యలో నేను ఒక స్థాయిలో ఉన్నప్పుడు నేను కావాలని నా భావజాలాన్ని ఒక చోట నేను వ్యక్తపరచాలనుకున్నప్పుడు దానికి అనుకూలము ఉంటుంది, ప్రతికూలము ఉంటుంది. రెండింటిని నేను స్వీకరించగలగాలి. అందులో ప్రధానంగా నేను దేవుణ్ణి నమ్మను అని ఎవరో ఒక వ్యక్తి అన్నారనుకోండి, ఎవడో సామాన్యుడు దారిలో పోయే పుల్లయ్య ఎల్లయ్య ఏదో ఎవరో సమ్ ఎక్స్ వైజెడ్ అంటే నో వన్ కేర్స్. కానీ కోట్లాది మంది ఒక నమ్మకం దైవం అనేది, ఆ వ్యక్తికి అది అమ్మకం అవ్వచ్చు, ఆ వ్యక్తి దేవుణ్ణి అమ్ముకుంటుండొచ్చు, కానీ కోట్లాది మంది దేవుణ్ణి నమ్ముకుని బ్రతుకుతున్నారు. ఈరోజు దేవుణ్ణి నమ్మడం వల్ల ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఎన్ని వేల లక్షల కోట్ల రూపాయలు రిక్షా తోలుకునేవాడి దాకా వెళ్ళిపోతుంది. ఒక గుడి వల్ల ఎంత ఆదాయం ఉంటుంది, ఒక దైవ కార్యం వల్ల ఎంత ఆదాయం ఉంటుంది, ఒక సంస్కృతి, ఒక సంప్రదాయాన్ని, పండుగల్ని, వ్రతాల్ని, దీక్షల్ని ఆచరించడం వల్ల సమాజం ఎన్ని రకాల బెనిఫిట్ అవుతుంది. ఒక తిరుపతి అనే గుడి మొత్తం అక్కడ సుమారుగా పది లక్షల మందికి ఇరవై లక్షల మంది అక్కడ కాపురం ఉంటున్నటువంటి వాళ్ళందరికీ కొలువు తీరింది. అది వాళ్ళందరికీ ఉపాధిని ఇస్తుంది. పది లక్షల మందిని కాపాడుతుంది అక్కడున్న వాళ్ళని. టీటీడీలో ఎంప్లాయీస్ కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటి తిరుమల గిరి క్రింద పది లక్షల కుటుంబాలు ఉన్నాయి. అందులో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ బతుకుతున్నారు. ఒక బెజవాడ కనకదుర్గ గుడి ఉందనంటే కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించింది. గుడిలో వాళ్ళకే కాదు, గుడి క్రింద ఉన్నటువంటి ఊర్లో వాళ్ళకి. అయ్యప్ప స్వామి, పద్మనాభ స్వామి, అయోధ్య, కాశీ, మధుర, మాయా, హరిద్వారు, పుష్కరాలు, కుంభమేళ, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రపంచంలో ఏ వ్యవస్థలో చూడనటువంటి అంత డబ్బుని అలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజలకి పంచబడుతుంది. ఇది దైవం కాదా? ఇంతకంటే దైవం చేయాల్సిన పని ఏమన్నా ఉందా? మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి నమ్మనని చెప్పి మనం ఏమన్నా సమాజానికి కానీ లేదు పది మందికి కానీ మనం ఏమన్నా నిలబెట్టగలుగుతున్నామా? సహాయం చేస్తున్నామా? కాబట్టి దేవుణ్ణి నమ్మను అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఎలాంటిది అని అంటే, నాకు కక్కొచ్చింది, నేను ఎక్కడ పడితే అక్కడ కక్కేస్తాను అనేటువంటి వాడి లక్షణం లాంటిది. దానికి ఒక పద్ధతి ఉంటుంది. నీకు కక్కొస్తే లోపల అరక్కపోతే తిన్నది లోపల వికారం పుడితే ఎక్కడో బాత్రూమ్కో టాయిలెట్కో లేకపోతే ఎక్కడో చోట వెళ్ళి మరుగు ప్రదేశంలో వెళ్ళి కక్కుకోవాలి. లేకపోతే నిన్నే అనుకుంటారు పది మంది.
అది నీకు అరగలేదు, నీకు అర్థం కాలేదు, నీకు లోపల అరగలేదు ఆ విషయం, అందుకనే కక్కుతున్నావు. కానీ ఎక్కడ పడితే అక్కడ కక్కొద్దు, అది అసహ్యం నీకవుతుంది. ఆ కక్కు మనం ఆకాశం మీద చూసి ఉమ్మేస్తే మన మీదే పడ్డట్టు, నేను దేవుణ్ణి నమ్మను అనేటువంటి కక్కు కూడా అలాంటిదే. కాబట్టి ఇక్కడ మూడవ కోణం ఏంటనంటే, మరో ముఖ్యమైనటువంటి కోణం, ఏ వ్యక్తి అయితే తన భార్యని నమ్మడో, ఒక భార్యని ఒక భర్త నమ్మలేని పరిస్థితి ఉన్నప్పుడు సీక్రెట్ ఏజెన్సీలు పెట్టి, లేదా స్పైయింగ్ పెట్టి, లేదా పది మంది దగ్గర చెప్పుకుని నేను నా భార్యని నమ్మలేకపోతున్నాను, మీరు నాకు హెల్ప్ చేయండి ఏమిటనేటువంటి ఆలోచనతో వాడు బిహేవ్ చేస్తాడు. భార్యని నమ్మినవాడు ఇంకొక వ్యక్తి దగ్గర మాట్లాడు, నేను నమ్మాను నేను నమ్మానని చెప్పుకోడు ఎవరి దగ్గర. నమ్మని వాడే పది మంది దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాడు, పది మందితో మాట్లాడుకుంటాడు, పది మంది దగ్గర చర్చిస్తాడు. నమ్మిన వాడు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పడు. వాడి పవిత్రత, వాడి నమ్మకాన్ని, ఆ భార్య మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎవరితో షేర్ చేసుకోవాల్సిన అవసరం. కానీ నమ్మకం లేనోడే పది మంది దగ్గరికి వెళ్ళి చెప్పాలి. వీళ్ళు కూడా అలాంటి కేటగిరీ కింద వస్తారు వీళ్ళు. నేను నాస్తికుల్ని మాట్లాడట్లేదు, నాస్తికుల్లో హేతువాదుల్లో పద్ధతైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నమ్మకపోతే నమ్మకపోవచ్చు, కానీ పబ్లిక్ ప్లేసుల్లో వచ్చి లక్షలాది మంది కోట్లాది మంది ఉన్నటువంటి సమాజంలో మధ్యలోకి వచ్చి ఇలాంటి కక్కుడు మాటలన్నీ మాట్లాడరు వాళ్ళు. ఇక మూడవ అంశం ఇదైతే, నాలుగో అంశం ఉంది. మన పురాణాల్లో రాక్షసులు కూడా దేవుణ్ణి యాక్సెప్ట్ చేశారు. ఏమిటి యాక్సెప్ట్ చేశారు? దేవుళ్ళు ఉన్నారు, విష్ణువు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, కానీ మేము వాళ్ళకంటే గొప్పోళ్ళమని అహంకరించి వాళ్ళు ప్రవర్తించారు. అందుకే రాక్షసులు అయ్యారు. దేవుడు లేడని చెప్పలే, రాక్షసులు కూడా దేవుడి యొక్క అస్తిత్వాన్ని, దేవుడి యొక్క ఉనికిని ప్రశ్నించలే, కానీ వాళ్ళకంటే మేము బలవంతులమని చాటుకునేదానికి ప్రయత్నం చేశారు, పోటీ పడ్డారు, కింద పడ్డారు. కానీ ఈ జాతి ఉందే, ఇది అంతకంటే ఘోరమైన జాతి. ఇది ఆ రాక్షస జాతి కంటే ఘోరమైన జాతి. ఇది దేవుడే లేడు, నేను నమ్మను, ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు చూసారా, వీళ్ళకి సమ్ స్క్రూ లూజ్ అయ్యింది. వీళ్ళకి వీళ్ళకి అరగనిది లోపల ఏదో సరిగ్గా అరగక, విషయాలు సరిగ్గా అర్థం కాక పబ్లిక్ ప్లేసుల్లో వచ్చి కక్కుకుంటున్నారు వీళ్ళు. అంతే, that's it, simple thing. కాబట్టి దేవుడు లేడు అనేటువంటి వ్యక్తికి ఒక్క చెంపపెట్టు సమాధానం. ఇన్ని గుళ్ళు, ఇన్ని క్షేత్రాలు, మొన్న ఒక కుంభమేళాలో ఒక్క వ్యక్తి యాభై లక్షల రూపాయలు సంపాదించుకున్నాడు. ఏది? పందొం పుల్లలు అమ్మి. వచ్చిన భక్తులకి పందొం పుల్లలు ఇచ్చి, వేప పుల్లలు ఇచ్చి యాభై లక్షల రూపాయలు సంపాదించుకున్నాడట. వాడి బ వాడి బతుకు చాలదండి, వాడికి జీవితానికి సరిపడా డబ్బు వచ్చింది కదా. వాడిని ఏ ప్రభుత్వం ఆదుకోవాలి? ఇంకా అందరికీ ప్రభు అయిన పరమాత్ముడు ఆదుకున్నాడు కదా వాడిని. ఒక్క పందొం పుల్లలు అమ్ముకుంటే కుంభమేళాలో యాభై లక్షలు వచ్చింది.
ఈరోజు మనం ఒకసారి ఆలోచించాలి. ఒక గొప్ప విషయాన్ని మనం తిరస్కరించడం లేకపోతే దాన్ని తృణీకరించడం కంటే దాంట్లో ఉండే మేలైనది, దానివల్ల జరిగే ఒక మేలుని మనం గుర్తించాలి. రెండోది, వీళ్ళు ఏమైనా దేవుణ్ణి నమ్మనని చెప్పి దాన్ని ముట్టుకోకుండా ఉన్నారా అని అంటే దాంతోనే వ్యాపారాలు చేస్తారు మళ్ళీ. అందుకే చెప్తున్నాను, వీళ్ళకి దేవుడు అమ్మకం, మనలాంటి వాళ్ళకి ఒక నమ్మకం, పవిత్రమైన నమ్మకం. ఒక భర్త భార్యని నమ్మితే ఎంత పవిత్రమైన బంధంతో ఉంటాడో అంతకంటే గొప్ప బంధంతో మనం భగవంతుడితో ముడిపడున్నాము. ఈ కోన్ కిస్కాగాళ్ళు, దారిలో పోయేటువంటి ఈ ఈ ఈ గొట్టంగాళ్ళు నేను నమ్మనన్నంత మాత్రాన it doesn't care. Who cares? If you don't know how to behave in a civil society, you might be a bigger than anybody else, but you are not bigger than my God. నా దైవం కంటే, నా సంప్రదాయం కంటే నువ్వేం గొప్ప కాదు. ఎవరైనా సరే నువ్వు గొప్ప అయితే ఎందులో గొప్ప? నీ గొప్ప గాలి ఆగేదాకా నీ గొప్ప. నీకెంత గొప్ప? ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ల క్రితమో నీ గొప్ప ఉంటుంది. అంతకుముందు నీ మాట ఎవడైనా విన్నాడా? ఈ రోజేదో వింటారు కదా అని చెప్పి నువ్వు మాట్లాడావు, తప్పది. ఎవరు మాట్లాడినా ఎవరన్నా ఒక పద్ధతి ఉండాలి, ఒక విధానం ఉండాలి. కాబట్టి ఈ అంశాల పట్ల తీవ్రంగా నేను నిరసిస్తున్నాను. ప్రత్యేకించి ఇలాంటి ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు అలా బిహేవ్ చేయడం అనేటువంటిది చాలా పెద్ద పెద్ద ఘోరం. అది అది మీకు మీరే శిక్ష వేసుకుంటున్నారు. దీని పర్యవసానం ప్రకృతి మీకు సమాధానం చెబుతుంది. ఇది నా ఆఖరి మాట. మీరు మాట్లాడే మీ మాటలకి ప్రకృతి మీకు సమాధానం చెప్పి తీరుతుంది. That's it. నమస్తే.